చిన్నప్పుడు ఒక పొరపాటు చేశాను. చిరంజీవిగారిని చూద్దామని చెప్పి, అంటే నెహ్రూ బజార్‌లో సినిమా వేశారు. 'దొంగ మొగుడు' సినిమా. ఆ సినిమా చూద్దామని ఇంట్లో చెప్పకుండా నెహ్రూ బజార్‌లో వినాయక చవితి రోజు వేసిన ఒక సినిమాకెళ్ళాననమాట. 'దొంగ మొగుడు'. అది 89 90, చాలా చిన్న పిల్లాడిని. 89, 90 కాదు కాదు, సారీ సారీ, 92, 91, 92 ఆ ప్రాంతం. సినిమా అంటే బాగా ఇష్టం. చాలా చిన్న పిల్లాడిని. సినిమా వేస్తున్నారు, చిరంజీవి గారిని చూద్దాం అనేసి. వాళ్ళు ఎవరో అనుకుంటుంటే నేను వెళ్ళాను. ఇప్పట్లాగా మనకి సినిమాలు 6 గంటలకు అలా ఉండవు. ఇప్పుడు కాలం వేరు. సినిమాకి వెళ్ళిపోయాను. అప్పట్లో 11 గంటలకు వేశారు. చాలా లేట్‌గా వేసేవారు. రాత్రి సినిమా అయ్యేసరికి 2, చిమ్మ చీకటి అయిపోయింది. థియేటర్ సినిమా అయిపోయింది. క్లోజ్ అయిపోతుంది. స్క్రీను ఇప్పేసే టైం అయింది. అక్కడ రోడ్డు మీద కడతారు కదా! స్క్రీన్ ఇప్పేశారు. ఇప్పేస్తే నేనేం చేశానంటే అందరూ ఎవరి మానం వాళ్ళు వెళ్ళిపోతున్నారు. టైం చూస్తే రాత్రి 2:20 ఆ ప్రాంతం అనుకుంటాను. ఇంకో ఆయన టైం అడిగాను. ఎక్కడ ఇల్లు అని అడిగాడు ఆయన. అడిగితే నేను అక్కేపాలెం నుంచి. చూస్తే చిన్నపిల్లల్లో ఉన్నావు, ఈ టైంకి ఎలా వచ్చావు నువ్వు అనేసి అన్నాడు ఆయన. సరే అని చెప్పి తొందరగా వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో అని చెప్పాడు ఆయన. నేను బయలుదేరాను. బయలుదేరిపోయాను. ఇప్పట్లో లైట్లు గట్రా ఏవి ఉండేవి కాదు. ఆ కాలం అంతా ఎలా ఉండేదంటే చిమ్మ చీకటిగా ఉండేది. చుట్టూ సౌండ్స్, ఏమిటో సౌండ్స్ ఆ టైంలోను. నేను బయలుదేరి నెహ్రూ బజార్ నుంచి బయటకు వచ్చాను. నెహ్రూ బజార్ నుంచి బయటకు రాగానే చూస్తే ఎవరు లేరు. చిమ్మ చీకటి.